అత్తయ్య ఎప్పుడూ కూడా పక్షపాతం చూపదు దమయంతి. నీ మీద ప్రేమ లేక తన చెల్లెలకి దత్తత ఇవ్వలేదు. తన చెల్లెలకు పిల్లలు లేరన్న కారణంతోనే దత్తతిచ్చింది అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటి ఆడపడుచువి, నీకు అన్ని హక్కులు కూడా ఉన్నాయి దమయంతి అని చెప్పేసి పావని చెప్తూ ఉంటుంది. పేరుకు మాత్రమే నేను ఈ ఇంటి ఆడపడుచుని, అన్ని హక్కులు అధికారాలు మీవే కదా అని చెప్పేసి దమయంతి అంటుంది. అక్కడ వరకు ఎందుకు, నా కూతురికి బంగారం చేపించమంటే డబ్బులు లేవు, తరువాత చేపిస్తామన్నారు. అదే ఈ బన్నీగడికి చిన్న దెబ్బ తగిలేసరికి లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెట్టారు అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక ఇంతలో అభిరామ్ భాస్కర్ ఇంటికి వస్తారు. ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏం జరగలేదండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేద్దాం అని చెప్పేసి వసు అడుగుతుంది. ఏం జరిగింది వసు గారు, నిజం చెప్పండి, లేకపోతే మీరందరూ ఇలా ఉండరు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటే ఏం లేదండి అని చెప్పేసి వసు చెప్తుంది. అమ్మా నువ్వైనా చెప్పు అని చెప్పేసి అభిరామ్ అడగగానే నేను చెప్తాను అన్నయ్య అని చెప్పేసి దమయంతి అంటుంది. బన్నిగడికి స్కూల్లో ప్రైజులు వచ్చాయని చెప్పేసి అమ్మ ముద్దులాడుతుంది. కష్టంలో ఉన్న నా కొడుకు కిట్టును మాత్రం కనీసం జాలి కూడా చూపించట్లేదు అని చెప్పేసి దమయంతి చెప్తుంది. బయట నుంచి వచ్చిన బన్నీగాడినేమో పక్కన పెట్టుకుంటుంది, అసలు ఇంటి వారసుడైన నా కొడుకుని మాత్రం కాలు కిందేసి తొక్కుతున్నట్టు చేస్తుంది అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక ఆ మాటలకు అభిరామ్ కోపం వచ్చి స్టాప్ it Damayanti, ఎన్నిసార్లు నీకు చెప్పాలి, బన్నీ నా కొడుకు, బయటవాడు కాదు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. బన్నీ నా కొడుకు, కిట్టు నా మేనల్లుడు, ఇదంతా కూడా నా దృష్టిలో, ఈ ఇంట్లో అందరి దృష్టిలో, అమ్మ దృష్టిలో కూడా నువ్వు వేరు చేసి మాట్లాడకు దమయంతి అని అభిరామ్ అడగగానే ఎక్కడ ఒకటనయ్యా, నా కొడుకు వేరు మీ కొడుకును వేరులా చూస్తున్నారు అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇక ఆ మాటలకు అక్కడే ఉన్న సుమంగలి ఇంకా చాలే రావే నువ్వు ఇలా రా అని చెప్పేసి పక్కకు తీసుకెళ్తుంది. బావగారు ఏమండి వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, పిల్లలు ఆకలితో ఉన్నారు, అందరికీ భోజనం వడ్డిస్తాము అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక అభి భాస్కర్ ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. మీరందరూ కూడా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి, అందరికీ భోజనం వడ్డిస్తాను, పావని అక్క అన్నం కూరలు తీసుకొని వద్దందా అని చెప్పేసి వసు అంటుంది. ఏంటత్తా నాకు బుద్ధి లేదంటావు అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటుంది. మరేమనాలే, నువ్వు అనుకుందేంటి చేస్తుందేంటి అని చెప్పేసి సుమంగళ అడుగుతుంది. నేనేం చేశాను చూసావా, నా కొడుకు వారసుడైతే వారసుడు కానట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది నీ కొడుకు కిట్టు గురించి కాదు, శివాని గురించి. శివానిని ఈ ఇంటి చిన్న కోడలు చేయాలంటే మీ అమ్మ దగ్గర, ఆ అభిగాడి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలే. అలా కాకుండా వాళ్ళపైన గొడవ పెట్టుకుంటే వాళ్ళు నీ కూతుర్ని ఎలా కోడలు చేసుకుంటారే అని చెప్పేసి సుమంగలి అడుగుతూ ఉంటుంది. అయినా నా కొడుకు ఈ ఇంటి వారసుడు అంటున్నావు, నీ కొడుకు ఈ ఇంటికి కాదే వారసుడు, నీ అత్తారింటికి. ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి పసుపు కుంకాల ఆశించాలే కానీ పౌరపు పటాని కాదు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది.
అఖిల్తో శివాని పెళ్లి చేయడానికి అభిగాడు మీ అమ్మ ఒప్పుకున్నారే అనుకో, ఆ తరువాత నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు, అప్పుడు నీ చేతిలో చక్రం తిప్పొచ్చు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. అప్పటి వరకు నీ నోటిని కాస్త అదుపులో పెట్టుకో అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. సరే అత్త, ట్రై చేస్తాను అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటే, నీ కూతురు భవిష్యత్తు నీ నోటిపై ఆధారపడి ఉంది. ఇప్పుడు ఇలాగే సరే అంటావు, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కాకిలా కావు కావు అని అరుస్తూ ఉంటావు అని చెప్పేసి సుమంగల్ అంటుంది. సరే అత్త, ఇకపై జాగ్రత్తగానే ఉంటాను అని చెప్పేసి దమయంతి చెప్తుంది. ఇంకా మరోవైపు అభిరామ్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వసు వచ్చి, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మీరు టెన్షన్ పడనంటే ఒక విషయం చెప్తానండి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఏంటో చెప్పండి అని చెప్పేసి వసు అనగానే, ఈరోజు మన ఆఫీస్లో ఎవరో బాంబు పెట్టారండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. బాంబా అని చెప్పేసి వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ టెన్షనే పడొద్దని చెప్పాను, ఎలానో లక్కీగా ఆ బాంబుని డిస్యూజ్ చేసేసాను అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఏంటండి, మొన్న బన్నీకి యాక్సిడెంట్ అయింది, తరువాత అఖిల్ అరెస్ట్ అయ్యాడు, ఇప్పుడు బాంబు, అసలు ఇదంతా ఎవరైనా కావాలని చేస్తున్నారా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. అవును, ఈరోజు ఆఫీస్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. వచ్చారండి, ముగ్గురు క్లయింట్స్ కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళలో ఒక లేడీ కూడా ఉంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోయారా అని చెప్పేసి వసు అడగగానే, లేదండి నేనే హ్యాండిల్ చేద్దామని నేనే ఇంట్రాగేషన్ చేస్తున్నాను అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఆఫీస్లో సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటే, ఏంటో అండి చాలా భయంగా ఉంది, స్వామీజీని కలుద్దాం అనుకుని కలవటం కూడా కుదరలేదు అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఒకరోజు వీలు చూసుకొని స్వామీజీని కలుద్దాం, ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, ఎవరైనా కొత్త శత్రువులు మనకు వచ్చారంటారా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉందండి, మనం ఏ తప్పు చేయకపోయినా సరే వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా, అందుకే కొత్త శత్రువులు ఎవరో వచ్చారనే అనిపిస్తుంది అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. అప్పుడు బన్నీ యాక్సిడెంట్కి ఇంకా అఖిల్ అరెస్ట్ అవ్వటానికి ఒకడే కారణం అని చెప్పాడు కదండి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటే, నాకు ఎందుకో అనుమానంగా ఉందండి, మన ఆఫీస్లో బాంబు పేలటానికి అన్నిటికీ కూడా కొత్త శత్రువులే కారణమని నేను అనుకుంటున్నాను, ఇది నా అనుమానం మాత్రమే అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. తొందరలోనే ఆ కొత్త శత్రువులు ఎవరో కనిపెడతాను, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి అభిరామ్ వసుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. అటు మన కుటుంబం పైన ఇటు మన ఆఫీస్ పైన కన్నేసినట్టున్నారు, అసలు ఎవరో కానీ అని చెప్పేసి వసు అంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు శ్యామలాదేవి అభిరామ్ వసు ఫోటోను ఎదురుగా పెట్టుకొని యారోస్ విసురుతూ ఉంటుంది. ఒక యారో కూడా అభి వసులకు తగలపోవడంతో పక్కనే ఉన్న హారిక, ఏంటి మేడం మీ గురి తప్పుతుంది, మీరు అభి వసులను ఏం చేయలేకపోతున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక శ్యామలాదేవి కోపం వచ్చి ఆ యారోని హారిక కళ్ళల్లో గుచ్చపోతూ ఉంటుంది. నన్ను రెచ్చగొట్టకు, రెచ్చగొట్టావే అనుకో నీ కళ్ళల్లోనే గుచ్చేస్తాను అని చెప్పేసి శ్యామలాదేవి అంటుంది. మీ టార్గెట్ నా టార్గెట్ ఒకళ్ళే మేడం, వాళ్ళిద్దరినీ టార్గెట్ చేయడమే మన పని అని హారిక చెప్తూ ఉంటుంది. నా గురి ఎప్పుడు కూడా తప్పదు అని చెప్పేసి శ్యామలాదేవి అంటూ ఉంటే, మన గురి ఒకే ఒక్కసారి ప్లాన్ అనుకున్నది అనుకున్నట్టు జరిగింది, ఆ తర్వాత ప్రతిసారి కూడా ఏదో ఒక అడ్డంకులు వస్తూనే ఉన్నాయి అని చెప్పేసి హారిక అంటూ ఉంటుంది. చీమ 10 సార్లు కుట్టినా కూడా ఎటువంటి ప్రమాదం ఉండదు, పాము ఒకే ఒక్క కాటు వేస్తే కనుక దెబ్బకి ప్లాన్ అవుట్ అని చెప్పేసి హారిక అంటుంది. అలాగే మనం వేసే ప్లాన్లన్నీ కూడా పాము కాట్లా ఉండాలి అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. ఈసారి మనం వేసే ప్లాన్ అదే అవుతుంది, చూస్తూ ఉండు, ఈ శ్యామలాదేవి అంటే ఏంటో అభి వసూలకు చూపిస్తాను అని చెప్పేసి శ్యామలాదేవి తన చేతిలో ఉన్న యారోని అభి వసూలకు విసురుతుంది. ఇక దాంతో ఆ యారో వెళ్ళి అభి తలకు తగులుతుంది. ఇప్పుడు మీ ప్లాన్ గురి తప్పలేదు మేడం అని చెప్పేసి హారిక అంటుంది. ఈసారి మనం వేసే ప్లాన్ కూడా గురి తప్పదు. ఈసారి నేను వేసే ప్లాన్తో అభిరామ్ కుటుంబం అటు ఆఫీసు అంతా కూడా నాశనం అవుతుంది, స్పాయిల్ అయిపోతుంది అని చెప్పేసి శ్యామలాదేవి హారిక ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నాకు విసుగ్గా ఉంది, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి శ్యామలాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు అఖిల్ ఏదో బుక్ చూస్తూ ఉంటాడు. ఇంతలో నందిని వెళ్ళి బావా బావా నీతో ఒకటి చెప్పాలి అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి నందిని, నాతో ఏమైనా మాట్లాడాలా అని చెప్పేసి అఖిల్ అడుగుతాడు. అవును బావా, నీతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి నందిని చెప్తుంది. ఏంటో చెప్పు నందిని అని చెప్పేసి అఖిల్ అడుగుతూ ఉంటే, బావా నీకేమైనా కావాలా అని చెప్పేసి నందిని అడుగుతూ ఉంటుంది. నాకేమొద్దు నందిని, ఇది అడగటం కోసమేనా నువ్వు వచ్చింది అని చెప్పేసి అఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావా నువ్వంటే నాకు ఇష్టమని నేను చెప్పలేకపోతున్నాను బావా అని చెప్పేసి నందిని మనసులో అనుకుంటుంది. బావకు లెటర్ రాసిస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి నందిని మనసులో అనుకొని తన రూమ్లోకి వెళ్ళి అఖిల్కి లెటర్ రాస్తుంది. ఈ లెటర్ బావకి ఇచ్చాననుకో బావ మనసులో ఏముందో నాకు చెప్తాడు అని చెప్పేసి నందిని అనుకుంటూ అఖిల్ కోసం లెటర్ రాస్తుంది. ఇక లెటర్ని అఖిల్కి ఇద్దామని వస్తూ ఉంటే ఇంతలో పావని వచ్చి నందిని ఈ బట్టలు తీసుకెళ్లి బయట ఆరేసిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేనా అని చెప్పేసి నందిని అనటంతో ఏంటి నీకేమైనా పనుందా అని చెప్పేసి పావని అడుగుతుంది. లేదక్క, ఇలా ఇవ్వు ఆరేసి వస్తాను అని చెప్పేసి నందిని అడుగుతుంది. ఇక పావని బట్టలు ఇవ్వగానే అయ్యో బట్టలు ఆరేస్తుంటే ఈ లెటర్ తడిచిపోతుందేమో, ఈ లెటర్ ఇక్కడ పెడదాం అని చెప్పేసి టీపాయ్ మీద లెటర్ పెట్టి నందిని బయటకు వెళ్తుంది. ఇక ఇంతలో ఫ్రిడ్జ్ రిపేర్ చేసే అతను వస్తాడు. మేడం మేడం అని చెప్పేసి పిలవటంతో వసు వస్తుంది. ఎవరు మీరు అని చెప్పేసి వసు అడగగానే ఫ్రిడ్జ్ రిపేర్ ఉందంట కదా సార్ చెప్పారు, రిపేర్ చేయడానికి వచ్చాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. అదిగో ఫ్రిడ్జ్ అక్కడ ఉంది, రిపేర్ చేయటం పూర్తవగానే చెప్పు, డబ్బులు ఇస్తాను అని చెప్పేసి వసు అంటుంది. ఇక అతను ఫ్రిడ్జ్ రిపేర్ చేయడం కోసం వెళ్తాడు. అప్పుడే సుమంగలి అలా మెట్లు దిక్కుంటూ నా అందమంతా కూడా అడవి కాచిన వెన్నెలైపోతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలా కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటే కరెక్ట్గా ఆ లెటర్ సుమంగలి కాళ్ళ దగ్గర పడుతుంది. అది చూసిన ఎలక్ట్రీషియన్ మేడం మీ కాళ్ళ దగ్గర ఏదో ఉంది చూడండి అని చెప్పేసి సుమంగలికి చెప్తాడు. సుమంగలి ఆ లెటర్ తీసి చదివేసరికి లెటర్ అంతా కూడా ప్రేమతో నిండి ఉంటుంది. మీరంటే నాకు ఇష్టం, మీకు కూడా నేనంటే ఇష్టమైతే కనుక మన ఇద్దరం కలిసి 7 అడుగులు నడుద్దాం, పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఆ లెటర్లో రాసి ఉండటం చూసి సుమంగలి అతని మొహం వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ మేడం ఏంటి పద్దాకల నాకల్లి చూస్తున్నారు అని చెప్పేసి ఎలక్ట్రీషియన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సుమంగలి ఆ లెటర్ తీసుకొని అతని దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వసు వచ్చి పని పూర్తయిందా అని చెప్పేసి ఎలక్ట్రీషియన్ అడుగుతుంది. 1 మినిట్ మేడం అని చెప్పేసి అతను పని పూర్తి చేసుకుంటాడు. వర్క్ అయిపోయింది మేడం అని చెప్పేసి అతను చెప్పగానే ఎంత డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి వసు అడుగుతుంది. 1000 మేడం అని చెప్పేసి అతను వసు దగ్గర 1000 తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. సుమంగలి కూడా అతన్ని ఫాలో అవుతూ అతని వెనుకే వెళ్తుంది.
ఆగురాజా, నువ్వు ప్రతిసారి రిపేర్ అని ఈ ఇంటికి ఎందుకు వస్తున్నావా అనుకున్నాను, ఇందుకా నీ మనసులో ఇంత ప్రేమ ఉందా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా పేరు రాజా కాదండి, నా పేరు సురేష్ అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. సురేష్ సుమంగలి చాలా బాగుంది పేర్లు అని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. ఏంటి మేడం మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అతను అంటూ ఉంటే, ఈ లెటర్ రాసింది నువ్వే కదా, ఈ లెటర్ చూడమన్నావు కదా అని చెప్పేసి సుమంగలి అంటుంది. కాదు మేడం, ఆ లెటరు అక్కడ పడిపోయింది, మీరు తొక్కుతున్నారని చూడమన్నాను, నేను వేలిముద్రగాణ్ణి, నాకు చదవటం రాయటం రాదు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఓ అంతేనా, అయితే వెళ్ళు అని చెప్పేసి సుమంగలి చెప్తుంది. అయితే ఈ లెటర్ ఎవరు రాసి ఉంటారు, శివాని రాసి ఉంటుందా అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. ఇక నందిని బట్టలారేసి వచ్చి టేబుల్ మీద చూస్తే లెటర్ కనిపించదు. లెటర్ ఏమైందా అని చెప్పేసి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలో అఖిల్ బయటికి వస్తూ ఉంటాడు. అఖిల్ని చూసిన శివాని, బావా నీకు కాఫీ కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మో నాకు కాఫీ వద్దు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఏంటి బావా నేనేమిచ్చినా తీసుకోవా అని చెప్పేసి శివాని అడగటంతో, నీ ఉప్పు కారాల కాఫీ నాకు వద్దు అని చెప్పేసి అఖిల్ దండం పెడుతూ ఉంటాడు. అది చూసిన శివాని నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సుమంగలి వచ్చి, వసే శివాని ఈ లెటర్ రాసింది నువ్వేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉంటే నేను నీకు లెటర్ ఎందుకు రాస్తాను నానమ్మ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను నానమ్మ అని పిలవద్దు అని చెప్పేసి సుమంగలి అంటుంది. మరి ఈ లెటర్ ఎవరు రాసుంటారు అని సుమంగలి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే నందిని అటు ఇటు వెతుక్కుంటూ కనిపిస్తుంది. ఓ ఇది నందిని పని అన్నమాట అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. అవునే మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి సుమంగలి అడుగుతుంది. తెలియదు నానమ్మ అని చెప్పేసి శివాని అంటుంది. నీకెన్నిసార్లు చెప్పను నానమ్మ అని పిలవద్దని అని చెప్పేసి సుమంగలి అంటుంది. మరేం పిలవమంటావు అని చెప్పేసి శివాని అడుగుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.